కూటమి ప్రభుత్వం ఏర్పడిన 6 నెలల తర్వాత మంత్రివర్గ విస్తరణకు రంగం సిద్ధమవుతోంది. ఖాళీగా ఉన్న ఒక్క మంత్రి పదవిని భర్తీ చేసేందుకు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ విజ్ఞప్తి మేరకు ఆయన సోదరుడు నాగబాబును కేబినెట్లోకి తీసుకోవాలని చంద్రబాబు నిర్ణయించారు. అదే సమయంలో రాష్ట్రం నుంచి ఖాళీ అయిన 3 రాజ్యసభ స్థానాలకు అధికార కూటమి అభ్యర్థులు ఖరారయ్యారు. తెలుగుదేశం పార్టీ నుంచి బీద మస్తాన్రావు, సానా సతీష్ బాబు, బీజేపీ నుంచి ఆర్ కృష్ణయ్యలను రాజ్యసభ అభ్యర్థులుగా ఎంపిక చేసినట్లు చంద్రబాబు ప్రకటించారు.
మంత్రివర్గంలో ఖాళీగా ఉన్న ఒక స్థానాన్ని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సోదరుడు నాగబాబుతో భర్తీ చేయనున్నారు. ప్రస్తుతం ఆయనకు ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ పదవి లేనందున 6 నెలల్లో ఏదో ఒక పదవి ద్వారా కేబినెట్ బెర్తు ఖరారు కానుంది. వైసీపీ నుంచి ఇప్పటికే నలుగురు ఎమ్మెల్సీలు మండలి చైర్మన్కు రాజీనామా సమర్పించి ఉన్నారు. ఈ రాజీనామాలు ఆమోదం పొందితే ఒక్క స్థానం భర్తీ ద్వారా నాగబాబు మంత్రివర్గంలోకి రానున్నారు. రాజీనామాల్ని దాదాపు 2 నెలల నుంచి పెండింగ్లో పెట్టిన మండలి చైర్మన్ మోషేన్ రాజు ఇదే ధోరణిని కొనసాగిస్తే 2025 మార్చిలో ఏర్పడనున్న ఎమ్మెల్సీ ఖాళీల భర్తీకి నోటిఫికేషన్ విడుదల కానుంది. ఆ విధంగానైనా మంత్రివర్గంలో నాగబాబుకు చోటు దక్కే అవకాశముంది. రాష్ట్రం నుంచి ఖాళీ అయిన 3 రాజ్యసభ స్థానాలకు అధికార కూటమి అభ్యర్థులు ఖరారయ్యారు. తెలుగుదేశం నుంచి బీద మస్తాన్రావు, సానా సతీష్ బాబు, బీజేపీ నుంచి ఆర్ కృష్ణయ్యల్ని రాజ్యసభ అభ్యర్థులుగా ఎంపిక చేశారు. రాజ్యసభ ఎన్నికలకు నామినేషన్లు దాఖలు చేసేందుకు నేడే చివరి రోజు. రాజ్యసభ సభ్యులుగా కృష్ణయ్య, మస్తాన్రావు, సతీష్ల ఎన్నిక లాంఛనమే. కేవలం ఒక రాజ్యసభ సభ్యుణ్ణి ప్రతిపాదించేందుకు అవసరమైన సంఖ్యలో మాత్రమే ఎమ్మెల్యేలు ఉన్న విపక్ష పార్టీ వైసీపీ ఈ ఎన్నికలకు దూరంగా ఉంది. వైసీపీ నుంచి రాజ్యసభ సభ్యులుగా ఉన్న ఆర్ కృష్ణయ్య, బీద మస్తాన్రావు, మోపిదేవి వెంకటరమణారావు పదవులకు రాజీనామా చేయడంతో 3 స్థానాలకు ఎన్నిక జరుగుతుంది. ఆర్ కృష్ణయ్య బీజేపీలో, బీద మస్తాన్రావు, మోపిదేవి వెంకటరమణారావు తెలుగుదేశంలో చేరారు. వారిలో మళ్లీ ఇద్దరు రాజ్యసభకు వెళ్లే అవకాశం దక్కింది. Telangana రాష్ట్రంలోని వికారాబాద్ జిల్లాకు చెందిన ఆర్ కృష్ణయ్య ఉభయ తెలుగు రాష్ట్రాల్లోనూ బీసీల హక్కుల కోసం పోరాడిన నాయకుడిగా పేరు తెచ్చుకున్నారు. ఆయన 1954 సెప్టెంబర్ 13న జన్మించారు. 2014లో టీడీపీ తరపున హైదరాబాద్లోని ఎల్బీనగర్ అసెంబ్లీ స్థానం నుంచి పోటీ చేసి గెలిచారు. ఆ ఎన్నికల్లో టీడీపీ ఆయనను Telangana ముఖ్యమంత్రి అభ్యర్థిగానూ ప్రకటించింది. 2018 వరకు ఆయన ఆ పదవిలో ఉన్నారు. 2022లో వైసీపీ తరపున రాజ్యసభకు వెళ్లారు. ఈ ఏడాది సెప్టెంబర్ 24న పదవికి రాజీనామా చేశారు. బీద మస్తాన్రావు నెల్లూరు జిల్లాకు చెందిన ప్రముఖ పారిశ్రామికవేత్త. బీఎంఆర్గా పేరొందిన మస్తాన్రావు రొయ్యల వ్యాపారంలో ఉన్నారు. 1958 జూలై 2న జన్మించారు.
బీసీ వర్గానికి చెందిన ఆయన మొదట చెన్నైలోని ఒక హోటల్ గ్రూప్లో ఫైనాన్షియల్ మేనేజర్గా పనిచేశారు. అనంతరం రొయ్యల వ్యాపారంలో ప్రవేశించి అంచెలంచెలుగా ఎదిగారు. 2001లో రాజకీయాల్లోకొచ్చి బోగోలు జెడ్పీటీసీ సభ్యుడిగా టీడీపీ తరపున గెలిచారు. 2004 అసెంబ్లీ ఎన్నికల్లో అల్లూరు నుంచి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయారు. 2009లో కావలి నుంచి టీడీపీ తరపున పోటీ చేసి గెలిచారు. 2014లో ఓడిపోయారు. 2019లో నెల్లూరు లోక్సభ స్థానం నుంచి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయారు. ఆ తర్వాత వైకాపాలో చేరి రాజ్యసభకు ఎన్నికయ్యారు. కాకినాడలో దిగువ మధ్యతరగతి కుటుంబంలో జన్మించిన సానా సతీష్ బాబు విద్యుత్ శాఖలో సబ్ ఇంజనీర్గా పనిచేశారు. దాదాపు 10 ఏళ్ల పాటు ఉద్యోగం చేశారు. ఆ తర్వాత ఉద్యోగానికి రాజీనామా చేసి హైదరాబాద్ చేరుకున్నారు. మొదట నిర్మాణ రంగంలో ప్రవేశించిన ఆయన ఆ తర్వాత పలు కంపెనీలు ప్రారంభించి వ్యాపారవేత్తగా ఎదిగారు. తన పేరు మీద ఒక ఫౌండేషన్ ఏర్పాటు చేసి సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. 2024 ఎన్నికల్లో టీడీపీ తరపున కాకినాడ లోక్సభ టికెట్ను ఆశించారు. ఇటీవలే ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ కార్యదర్శిగా ఎన్నికయ్యారు. రాజ్యసభ 3 స్థానాలకు నేడు కూటమి అభ్యర్థులు అసెంబ్లీ ప్రాంగణంలో నామినేషన్ దాఖలు చేయనున్నారు. ఒక్కో రాజ్యసభ సభ్యుడు నామినేషన్ను బలపరిచేందుకు 10 మంది ఎమ్మెల్యేల సంతకాలు అవసరమున్నందున ఉమ్మడి కృష్ణా, గుంటూరు జిల్లాల ఎమ్మెల్యేల్ని అందుబాటులో ఉండాలని తెలుగుదేశం అధిష్టానం సూచించింది.